ఆర్టికల్స్
జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల కేంద్రంలోని నిన్న అర్ధరాత్రి సమయంలో గ్రామంలోని ఎస్సీ కాలనీలోని గుర్తు తెలియని దొంగలు తాళాలు వేసి ఉన్న ఇళ్లను కట్టర్ సాయంతో తాళాలు కట్ చేసి ఇంట్లోకి చొరబడి చోరీకి పాల్పడ్డారు. ఒక అంగన్వాడీ సెంటర్తో పాటు మరో నాలుగు ఇళ్లలో చోరీ బీభత్సం చేసిన దొంగలు చోరీకి గురైన మొత్తం నాలుగు తులాల బంగారం, రెండు కేజీల వెండితో పాటు మరికొన్ని వస్తువులు గురైనట్లు తేలింది. సంఘటన స్థలానికి మల్లాపూర్ ఎస్ఐ, మెట్పల్లి సీఐ చేరుకొని కేసు నమోదు చేసి విచారణ చేపడుతున్నారు.
ఓకే.
లేవు, అవి లింక్ తీసిండ్రు.
అది కాదమ్మా, నేను ఈ
తాళం శైలి చిన్నదాని కింద చీరల కింద పెట్టిన.
లోపలికి పదండి పదండి.
వస్తుంది పడుకోవడానికి రాత్రి.
అవి ముట్టినట్టున్నాయా లేవో ఒకసారి
బంగారమును ఒక పదిహేను వేల దాకా పోయింది. చిన్నపిల్లలకి పట్టకూడదు. అవి రాపిచ్చిన సార్.
మరేం ముట్టొద్దు, మళ్ళీ వస్తాం మేము.
అంటే వాళ్ళు ఫస్ట్ ఒకటే చేశారు సార్, ఒకటే తెలిసిన తర్వాత వచ్చింది చేయాలి, వచ్చిరంటే ఖచ్చితంగా ఏడేడు తాళాలు ఉన్నా ఇల్లు ఖచ్చితంగా చేస్తారని చెప్తున్నా. పొద్దున్న నుంచి తిరుగుతున్నాం. అది.
ఉండని కదా మీరు.
ఏం చేయమంటావు? గిన్నెలు ఏమున్నది అని బొందున్నదా? అయ్యో చిత్ర వత్తరే చచ్చిపోయింది. రెండు అవుతుంది నాకు, అప్పుడే తెలియైంది. బత్తేసుకున్నా, కొంచెం కూర్చున్నా, అటు ఇటు ఆ కిటికీ గుట్లకెళ్ళి చూసింది కానీ మన బయట.
మేమన్నా ముట్ట. ఇక్కడ ఇవన్నీ ఇక్కడ బ్యాగ్ వారి ఈడ అక్కడ అది బీరువా, అది బీరువాది తీసిండ్రు. ఇప్పుడు సార్ వచ్చి వచ్చిళ్ళు, తాళాలు పలగొట్టిల్లు, గేటు తాళం పలగొట్టిల్లు, స్కూల్ ఇది తల పలగొట్టిల్లు. అయితే బీరువా కూడా ఓపెన్ చేసిండ్రు. అలా రిజిస్టర్లు ఉండే, మరి ముట్టకద్దన్నారు, ముట్టలే. మళ్ళీ ఏమున్నాయో ఏం పోయినాయో ఇంతవరకు మాకు తెలియదు ఇక.
రెండు అన్నీ ఉన్నాయి, రెండు అన్నీ ఉన్నాయి. రెండు ఇప్పుడు ఈ మామ.